అనేది ఏంటంటే మీరు క్యారెక్టర్స్ చేశారు, నేను కాదని చెప్పట్లేదు. కాకపోతే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత చాలా మంది సీరియల్ హీరోయిన్స్ కూడా మూవీ హీరోయిన్స్ అయ్యారు.
మూవీ హీరోయిన్స్
సో నేను హీరోయిన్గా ఎటువంటి ఆఫర్స్ రాలేదా మీకు అని అడుగుతున్నాను.
అదే వచ్చాయి.
వచ్చాయి, కాకపోతే చిన్న చిన్న కండిషన్స్ వల్ల.
కానీ నేను నా చిన్న కండిషన్ అని కాదు, కానీ అప్పట్లో డ్రెస్సెస్ అంటే భయపడేదాన్ని నేను. చిన్న ఇప్పుడు అనుకోండి, స్టిల్ ఇప్పుడు ఇచ్చిన ఓకే రండి వేసేసుకుంటాను. అప్పుడు తెలియదు వేయకూడదేమో, ఇలా ఉండకూడదేమో, ఇది చేయకూడదేమో అనే ఒక ఆలోచనలో ఉండిపోయాను. తర్వాత తెలిసిందేగా ఇండస్ట్రీలో మీరు అన్నట్టు చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఇంకా మేజర్గా ఏం చెప్పాలంటే నాకు ఎక్కువ ఎక్కువ డేస్ ఇది ఒక హౌస్ లాగా అయిపోతాం మేము. మీరు ఇప్పుడు ఎవరిని చూసినా ఒక ఫ్రెండ్స్, ఒక ఫ్యామిలీ మెంబర్, అమ్మ అండమ్మ అన్న అని పిలుచుకోవడం ఇలా.
మీరందరూ వరుసలతోనే పిలుచుకుంటున్నారు కదా,
అలా అక్కడ ఏంటంటే 10-15 డేస్ చేసి మూవీ అయిపోతుంది, లేదంటే 2 monthsలో మూవీ అయిపోతుంది. పొద్దున్న వెళ్ళాలి, సాయంత్రం ఏమో నాకు ఆ వాతావరణం అంతా నాకు అనిపించలేదు,
అంటే మీరు ఆ అట్మాస్ఫియర్ని ఓన్ చేసుకోలేకపోయారు.
చేసుకోలేకపోయినా. ఇవన్నీ పక్కన పెడితే టైం అండి, అంతే, సింపుల్.
ఓకే, <laughs> Because ఏంటంటే ఇక్కడ సీరియల్ సెట్లో చూస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి 8 అయిపోయింది. 8 o'clockకి కూడా మీరు డ్రెస్ చేంజ్లు, నేను వచ్చిన దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ 2 o'clockకి నేను ఇక్కడికి వస్తే అప్పటి నుంచి ఇప్పటికి మీరు దగ్గర దగ్గర 4 బట్టలు మార్చారు.
డ్రెస్ చేంజ్ చేసేసుకుని మళ్ళీ రెడీ.
మేబీ ఇంకా సీన్స్ ఉంటే ఇంకా చేంజ్ చేసుకోవాలి. అఫ్ కోర్స్ అయినా కానీ ఈ స్ట్రెస్ కొంచెం కూడా మీ ఫేస్లో కనిపించట్లేదు. Because maybe మీకున్న ప్యాషన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మీకున్న అవసరాల వల్ల అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఇక్కడ మీకు బోర్ కొట్టకుండా ఏంటంటే షార్ట్లో నుంచి మీరు రూమ్లోకి వెళ్ళగానే అక్కడున్న ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్తో ఏంటంటే అక్కడ
ఫ్యామిలీని మనం మర్చిపోతాం ఇక్కడ ఉండే ఎంజాయ్.
ఎగ్జాక్ట్లీ ఫ్యామిలీని మర్చిపోతున్నారు. అక్కడున్న క్యారెక్టర్స్తో అమ్మ అంటున్నారు, అక్క అంటున్నారు, వాళ్ళు కూడా అలానే ఓన్ చేసుకుంటున్నారు ఆటోమేటిక్గా.
అవును, వన్స్ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా మాకు మళ్ళీ మేము ఫోన్లు చేసుకోవడం, మాట్లాడుకోవడం ఇవి కూడా ఉండవండి.
ఏంటంటే
ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం హెల్తీగా ఉంటాం. అంటే ఒకరికొకరు డిస్టర్బెన్స్ లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా మాట్లాడుకుంటూ హగ్ చేసుకుంటాం. ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ ఉంటే మాత్రమే అమ్మా ఇది మా ఇలా అయిందమ్మా, ఇలా జరిగిందమ్మా, నేను అమ్మ ఉన్నాను ఎక్కువ గాసిప్స్ మాట్లాడుకుంటాం మేమిద్దరమే. అంటే వేరే వేరే వాళ్ళతో మాట్లాడడం, మేమే షేర్ చేసుకుంటాం.
సరోజ గారు మీరు ఓకే.
గాసిప్స్ ఓ పెద్దవి కాదు.
ఆడవాళ్ళకి అదే కదా టైం పాస్, గాస్పింగ్ చేసుకుంటే.
అలా కాదు, నాకు వినడం చాలా ఇష్టము, బట్ నేను ఎవరికి చెప్పను.
ఓకే ఓకే. ఓ ఎవరికైనా మేము ఏదైనా సీక్రెట్ చెప్పాలి అంటే మీతో చెప్పేసేయచ్చు.
బయట చెప్పొచ్చు, నేను వేరే వాళ్ళకి చెప్పను.
ఓకే.
ఓకే, కానీ నేను అమ్మ మాత్రం మాట్లాడుకుంటాను.
సో ఆడవాళ్ళ నోట్లో ఆవగింజ కూడా నాందు అని చెప్పేసి అంటారు, బట్ మీ నోట్లో నాంతది అనమాట.
చాలా ఉంటుంది.
సో లైక్ అంటే ఇప్పుడు మీరు మూవీస్ చేశారు, at the same time serials చేశారు, కానీ సీరియల్స్ అన్నీ కూడా హిట్ సీరియల్సే. లైక్ అంటే ఇంతమంది ఆర్టిస్టులు వస్తున్నారు పోతున్నారు, కొత్త ఆర్టిస్టులు చాలా మంది వచ్చారు మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత, బట్ మీకు మాత్రం అప్పటికి ఇప్పటికి క్యారెక్టర్స్ అలానే వస్తున్నాయి. ఎలా పాసిబుల్ ఇది?
టచ్ వుడ్ దేవుడా, ఇలానా రానివ్వు, మంచిదే కదండి వస్తే.
యాక్చువల్లీ నా వల్ల ప్రొడక్షన్కి ఏమి ఇబ్బంది ఉండదు, కంపెనీకి ఏమి ఇబ్బంది ఉండదు. నేను నాకు అలా కావాలి ఇలా కావాలని ఏం చెప్పను. టైమింగ్ ఈ టైం వరకే ఉంటాను అని చెప్తాను. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా, 9 to 9 అనేది కామన్, ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా ఇబ్బంది పెట్టను. మేబీ ఆ పాజిటివ్ దీంతో వస్తున్నాయేమో అని నేను అనుకుంటున్నాను.
అంటే మీకు ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా అండి ఇండస్ట్రీలో, మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ?
ఏం లేదండి. స్టిల్ అంటే నేను ఒక ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను, మీకు ఐడియా ఉందా లేదా?
ప్రొడక్షన్ స్టార్ట్ చేశానని ఎప్పుడో 2 ఏళ్ల క్రితం చెప్పారు, నాకు గుర్తుంది.
నా మేఘ సందేశం అనే సీరియల్స్ చేస్తున్నాను ప్రెసెంట్. అంతకు ముందు వరకు నా దగ్గర ఒక 5 producers name, 5 directors names కూడా ఉండవు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎలా మాట్లాడాలి, వాళ్ళతో ఎలా కాంటాక్ట్ అవ్వాలని తెలీదు.
ఓ.
తెలిసినా వాళ్ళు ఏదైనా మాట్లాడితే అక్కడ మాట్లాడి వదిలేసి వచ్చేయడమే తప్ప వీళ్ళతో అంటే కంటిన్యూ జర్నీ చేయాలో లేదా ఇంకేది ఇంకేది ఉండదు కదా. నా పని వెళ్ళానా, చేసుకున్నానా, వచ్చానా, అంతే. మా అక్క చాలాసార్లు మా ఇంట్లో దీనివల్ల నాకు క్లాసెస్ అయ్యాయి, అట్లా ఉండకూడదు, రేపొద్దున కలుస్తానంటే ఏమో అంటే ఏమని నెంబర్ ఇవ్వండి అని అడుగుతాము.
ఓకే.
అంటే నా ఫీలింగ్ ఏంటంటే జనరల్గా మనమంటూ ఏమీ ప్రూవ్ చేసుకోలేదు, జస్ట్ ఆర్టిస్ట్గానే చేస్తున్నాము. దీనికే మనం ఓ నేను అది తోపు తురుము అనుకోవడం కాదు, మనకంటూ ఒక అచీవ్మెంట్ ఉండాలి. ఆ తర్వాత అంటే దాన్ని ఏమంటారు, మన కోసం అందరికీ తెలిసి
ఆటోమేటిక్గా వాళ్ళే మన దగ్గరకు వచ్చి అడుగుతారు అని చెప్పేసి అనుకుంటారా?
వాళ్ళు మన దగ్గరికి వచ్చి అంటే అది మళ్ళీ వేరే టాప్, అంటే పొగరు అయిపోతుంది.
ఓకే,
సో అప్పుడు మనం ఎవరితోనైనా మాట్లాడినా అట్లీస్ట్ రెస్పెక్ట్ చేస్తారు.
మనల్ని గుర్తిస్తారు అనుకోవచ్చు. ఓకే, అదే ఒక గుర్తింపు వస్తుంది అంటారు, అంతేనా? Okay, I will help you అండి, my హూనా.
అంతే. ఇప్పుడు వాళ్ళే నా దగ్గరికి వస్తారంటే అది పొగరు అవుతుంది కాదు, నేనే వెళ్తాను. నాకు ఆఫీస్ బాయ్ అని ఉండదు, లైట్ డిపార్ట్మెంట్ అని ఉండదు, వీళ్ళు వాళ్ళు నాకు అసలు ఏముండదు, అందరితో ఒకేలా
Yes yes, I know you are very down to earth. నేను అది చాలా తొందరగానే అర్థం చేసుకున్నాను.
ప్రతి ఒక్కరితోని హార్ట్ఫుల్గా మాట్లాడతాను.
పాపం ఎందుకండి ఈ అమ్మాయికి అందరూ విలన్ రోల్స్ ఇస్తున్నారు?
యాక్చువల్లీ విలన్ పర్ఫార్మెన్స్, మీకు యాక్టింగ్ వచ్చా రాదా అనేది తెలిసేదే విలన్ క్యారెక్టర్స్ చేస్తే.
అవునా? అందుకే ఏదో రికగ్నైజేషన్ కూడా అంత ఫాస్ట్గా వస్తుంది విలన్ రోల్స్కి.
ఎవరు
విలన్ క్యారెక్టర్స్కి రికగ్నైజేషన్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది.
అవును అంతే.
అంటే హీరోయిన్ విలన్ అంటే హీరోయిన్ని ఓన్ చేసుకునే దానికంటే విలన్ని చాలా తొందరగా తెలుగు
హీరోయిన్ ఒక 10 ఎపిసోడ్లు చూసుకున్నప్పుడు అయ్యయ్యో పాపమే ఏడుస్తుంది అంటారు. అదే మేము 2 సీన్లు చేస్తే చాలు విలన్గా, రాక్షసి చూడు అంటారు.
దీని దుంపదెగ అంటారు.
సో తిని గుర్తింపుకు తొందరగా వస్తుంది, తిని కొంచెం లేట్ వస్తుంది అంతే.
ఎగ్జాక్ట్లీ. సో పడమటి సంధ్యారాగం ఎలా అనిపిస్తుంది సీరియల్? Because ఏంటంటే ఇప్పటి వరకు మీరు చాలా సీరియల్స్ చేశారు, ఇందులో ఎస్పెషల్లీ పార్వతి క్యారెక్టర్ చేస్తున్నారు మీరు, చాలా అద్భుతంగా వెళ్తుంది. ఒక ఇన్నోసెంట్ అమ్మాయి అనాలా, ఒక తింగర అమ్మాయి అనాలా, ఒక ఏమనాలి ఈ అమ్మాయిని అసలు?
విలన్ అనాలా?
విలన్ అనాలా? అన్ని షేడ్స్.
యాక్చువల్ అన్ని షేడ్స్ ఉంటాయండి ఇందులో.
ఈ సీరియల్లో ఉన్న బ్యూటీ అదేనండి, ప్రతి ఒక్క క్యారెక్టర్లో కూడా ఆల్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయన్నమాట.
న్యాచురల్గా ఉంటుంది.
న్యాచురల్గా అంటే ఒక ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో, వాళ్ళ ఇంట్లో లేడీస్ ఎలా ఉంటారో, అంటే మంచి లేడీస్, మంచి ఆడవాళ్ళైనా కానీ సమయాన్ని బట్టి వాళ్ళ మూడ్ స్వింగ్స్ ఎలా చేంజ్ అవుతాయో సేమ్ థింగ్స్ ఇక్కడ అప్లై చేస్తున్నారు. అసలు రైటర్ అంటే ఈ సీరియల్ రైటింగ్ ఇస్తున్న పర్సన్ కూడా అసలు చాలా అద్భుతంగా ఇస్తున్నారు.
లేదండి, ఇది ఓన్లీ అంటే నేను ప్రొడక్షన్ చేసిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది, టీం వర్క్ అండి.
Team work.
అందులో మెయిన్ మాకు ఈపీ రాజేష్ గారు అని ఉన్నారు, ఆర్కే సార్, రాధాకృష్ణ మన్నేని గారు కానీ, రైటర్స్ కానీ, వరప్రసాద్ గారు అని ఉన్నారు, తర్వాత డైలాగ్ రైటర్స్, డైరెక్టర్, వీళ్ళందరూ కూర్చొని డిస్కస్ చేసుకొని మాకు ఇది కావాలి అని మాట్లాడుకొని ఛానల్ నొప్పించి చేసుకునేదే. అంటే అన్నీ కలుపుకొని తింటేనే ఇది అంటారు కదా, అంటే ఫుల్ మీల్స్. అట్లా అందరు కలిసి వర్క్ చేస్తారు. వాటికి ప్లస్ ఏంటంటే యాజ్ it is ఆర్టిస్టులు వర్కౌట్ అయ్యారు. అంటే నా క్యారెక్టర్కి వేరే వాళ్ళని, పార్వతి క్యారెక్టర్ శ్వేత కాకుండా వేరే వాళ్ళు అయితే అసలు మేము అంటే ఎలా ఉండేదో, సమ్ జానకి గారి క్యారెక్టర్ ఎలా ఉండేదో, ఇంకొకరి క్యారెక్టర్ ఎలా ఉండేదో, అంటే ఇప్పుడు రఘురామ్ గారి క్యారెక్టర్, మా హస్బెండ్ క్యారెక్టర్, అంటే ఈ క్యారెక్టర్స్ వీళ్ళేనేమో అని పైనుంచి దేవుడు రాత రాసి పంపిస్తారు కదా, అట్లా ఉంటుంది. అంత మంచిది. నేను 3 years నుంచి వర్క్ చేస్తున్నానండి. ఏ రోజు అంటే ఈ లొకేషన్కి వస్తుంది, అబ్బా ఎందుకు వస్తున్నాను అసలు ఏం లేదు, ప్రశాంతంగా వస్తాను, పని అందరూ పని చేసుకుంటాము, వెళ్ళిపోతాము. బట్ ఇది ఎక్కడో కొంచెం నేను ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశాను. పెద్ద ప్రాజెక్ట్ మీన్స్ సక్సెస్ ప్రాజెక్ట్. ఎన్నో ప్రాజెక్ట్ మనం ఇప్పుడు నేను దగ్గర 40 సీరియల్స్ చేసి ఉంటానండి. అందులో నేను ఒక 10 to 15 serials hit సీరియల్లో ఉన్నాను.
ఎగ్జాక్ట్లీ, మంచి సీరియల్స్.
15 to 20, not అంటే సక్కానికి ఎక్కువే ఉన్నాను తప్ప తక్కువ లేను. మీరు చూసుకుంటే ఇన్ని పేర్లు చెప్తే మీరు రాధామాధవ్, అమ్మమ్మ .com, తర్వాత దేవత, పాత దేవత, కొత్త దేవత,
పాత దేవత, కొత్త దేవత.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.